Hi friends, welcome to Khadar bullslover YouTube channel. Friends, ఈరోజు వచ్చేసి కడప జిల్లా కడప టౌన్ బిల్టప్ సర్కిల్లో ఉండేటువంటి శ్రీ పోలేరమ్మ తల్లి తిరునాళ్ళ శుభ సందర్భంగా సీనియర్ కేటగిరీకి వచ్చేసి పందాలు జరుగుతున్నాయండి. ఈ పందానికి వచ్చేసి సీనియర్ బండ మరియు ఇది వచ్చేసి కోర్టు ప్రాంగణం అండి. మధ్యాహ్నం 3 నుంచి సీనియర్ పందాలు జరుగుతాయని చెప్పడం జరిగింది. మీకు వచ్చేసి లైవ్ వచ్చేసి మిథున్ ఒంగోలు బుల్స్ రేసింగ్ క్లబ్ అనేటువంటి యూట్యూబ్ ఛానల్ నుంచి కూడా లైవ్ లభిస్తుంది. ఇంకొకరు వచ్చేసి భాష ఒంగోలు బుల్స్ యూట్యూబ్ ఛానల్, అతను కూడా యూట్యూబ్ లైవ్ ఇవ్వడం జరుగుతుందండి. కోర్టు కూడా ఇంకా ఏం రెడీ చేయలేదండి. అతనండి భాష ఒంగోలు గిత్తలు. ఇదేనండి సీనియర్ కేటగిరీ సంబంధించి రాతి దూలం.